Hi friends, welcome to Sachivalayam updates channel. ఈరోజు మనం ఇంటి దగ్గర నుండే మన ఫోన్ ద్వారా ఏ విధంగా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి ఎలా అప్లై చేసుకోవాలనేది మనం ఇవాళ డిస్కస్ చేసుకుందాం.
ఇవాళ మనం చూద్దాం రండి. ముందుగా గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసుకుని నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను, ఆ లింక్ క్లిక్ చేయాలి. grama ward sachivalayam.ap.gov.in link click చేయాలి. క్లిక్ చేశాక మనకు ఒక వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇది గ్రామ వార్డు సచివాలయంకి సంబంధించిన ఓల్డ్ వెబ్సైట్. ఈ వెబ్సైట్లో ఇక్కడ మెనూ ఆప్షన్ ఉంటుందండి. ఈ మెనూ ఆప్షన్ క్లిక్ చేయాలి. ఈ మెనూ ఆప్షన్లో చివరి ఆప్షన్ కౌశలం రిజిస్ట్రేషన్ ఫామ్. ఇది వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నారు కదా, కౌశలం ఏంటి అని మీరు అనుకోవచ్చు. కౌశలం అంటేనే నైపుణ్యం. సో ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే నైపుణ్యాలు, ఇండస్ట్రీస్కి పలానా పలానా క్వాలిఫికేషన్స్ ఉండాలని చెప్పి రిక్వైర్మెంట్ ఉంటుంది. సో ఇక్కడ ఎవరైతే జాబ్ రిక్వైర్మెంట్ ఉన్న సిటిజన్స్ ఉన్నారో వారికి ఈ ఇండస్ట్రీకి కావాల్సిన నైపుణ్యాలు వీళ్ళకి ఉన్నాయో లేదో చూసుకుని గవర్నమెంట్ వీరందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది ముందస్తుగా. సో కౌశలం అని పేరు పెట్టడం జరిగింది దీనికి. ఇప్పుడు ఈ చివరిలో ఉన్న కౌశలం రిజిస్ట్రేషన్ ఫామ్ మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేయగానే మనకి సెల్ఫ్ ఆథెంటికేషన్, ఆధార్ ఆథెంటికేషన్ అడుగుతుంది. ఇక్కడ ఆధార్ ఆథెంటికేషన్ దగ్గర ఇక్కడ క్లిక్ చేసుకుని చెక్ బాక్స్ టిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీ యొక్క 12 డిజిట్ ఆధార్ నెంబర్ అనేది సబ్మిట్ చేయాలి. 12 డిజిట్ ఆధార్ నెంబర్ సబ్మిట్ చేసిన తర్వాత సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. ఇలా సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయగానే ఓటీపీ వస్తుంది. ఓటీపీ కొట్టగానే మీకు ఓటీపీ సక్సెస్ అయితే ఇలా ఒక హోమ్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. కౌశలం రిజిస్ట్రేషన్ ఫామ్. కౌశలం అంటేనే వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించింది. ఈ work from home registration form అనేది ఇంటి దగ్గర నుండే మనం అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు ఆధార్ ఓటీపీ కొట్టిన తర్వాత ఈ ఫామ్ ఓపెన్ అవుతుంది కదా. ఇప్పుడు ఇక్కడ మీ ఫుల్ నేమ్ ఆటోమేటిక్గా మీ ఆధార్ కన్సెంట్ బట్టి ఇక్కడ ప్రీ పాపులేట్ అవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మీ డేట్ ఆఫ్ బర్త్ కూడా ఆటోమేటిక్గా వస్తుంది, జెండర్ ఆటోమేటిక్గా వస్తుంది, స్టేట్ టు డిస్టిక్ వరకు ఆటోమేటిక్గా వస్తుంది. ఇక్కడ మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేయాలి. ఈ మీ మొబైల్ నెంబర్ ప్రొవైడ్ చేసిన తర్వాత గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. గెట్ ఓటీపీ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఒక ఓటీపీ రావడం జరుగుతుంది. ఈ ఓటీపీ ఇలా డిస్ప్లే అవుతుంది. ఇక్కడ ఓటీపీ ఎంటర్ చేయగానే మీకు ఇక్కడ ఓటీపీ క్లియర్ అయ్యి నెక్స్ట్ మెయిల్ ఐడి అడగడం జరుగుతుంది. ఇక్కడ మీ మెయిల్ ఐడి మీ యొక్క ఫోన్లో గూగుల్ యాప్స్లో జీమెయిల్ అనే యాప్లో మీ యొక్క మెయిల్ ఐడి ఉండడం జరుగుతుంది. తెలియని వారు ఆ యాప్ ఓపెన్ చేసుకుంటే మీ మెయిల్ ఐడి వస్తుంది. ఆ మెయిల్ ఐడి అనేది ఇక్కడ ఈమెయిల్ అనే సెక్షన్ ఉంది కదండి, ఈ ఈమెయిల్ సెక్షన్లో ఎంటర్ చేయాలి. మీ యొక్క ఈమెయిల్ ఎంటర్ చేసి ఇక్కడ గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ ఈమెయిల్ ఓటీపీ అడుగుద్ది. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మీకు ఇలాగా ఈమెయిల్ ఓటీపీ అయిపోగానే కింద లాంగ్వేజెస్ అడగడం జరుగుతుంది. ఇక్కడ లాంగ్వేజెస్ తెలుగు, ఇంగ్లీష్, హిందీ, మలయాళం, తమిళ్ అన్నీ వస్తాయి. అందులో మీకు తెలిసిన లాంగ్వేజ్ సెలెక్ట్ చేస్తారు. నెక్స్ట్ హైయెస్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనే ఆప్షన్ రావడం జరుగుతుంది. అక్కడ మీరు క్లిక్ చేస్తే PhD, post graduate, post graduate diploma, graduate, diploma, ITI. So ఈ కోర్సెస్లో మీరు ఏ కోర్స్ అయితే మీరు చదువుకున్నారో ఆ కోర్స్ మీద సెలెక్ట్ చేయాలి. కోర్స్ మీద సెలెక్ట్ చేసిన తర్వాత ఆ కోర్స్ సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మీకు గ్రాడ్యుయేషన్ అయితే గ్రాడ్యుయేషన్, ఐటీఐ అయితే ఐటీఐ, ఇక్కడ కంప్లీట్ చేశారా లేదంటే పర్స్యూయింగ్ చేశారా. దీని మీనింగ్ ఏంటంటే చాలామంది స్టూడెంట్స్ work from home apply చేసుకునేవారు ఎవరైతే ఉన్నారో వారు గ్రాడ్యుయేషన్ చేస్తూ కూడా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్కి అప్లై చేసుకోవచ్చు. వారు ఈ పర్స్యూయింగ్ టిక్ చేయాలి. లేదు ఆల్రెడీ గ్రాడ్యుయేషన్ అయిపోయింది మీకు, వారు ఈ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అంటే కంప్లీట్ అని క్లిక్ చేయాలి. దాని తర్వాత ఫీల్డ్ ఆఫ్ స్టడీలో మీరు ఇప్పుడు గ్రాడ్యుయేషన్ పైన పెడతారు. గ్రాడ్యుయేషన్లో బీకామ్ అయితే బీకామ్, బీటెక్ అయితే బీటెక్, బీఎస్సీ అయితే బీఎస్సీ, మీ యొక్క కోర్స్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ పర్సంటేజ్ are CGPA, ఇక్కడ మీ పర్సంటేజ్ అయితే పర్సంటేజ్ మీ ఓడీలో ఉంటుంది. సిజిపిఏ అయితే సిజిపిఏ ఎంటర్ చేసుకుని మీ పర్సంటేజ్ అయితే పర్సంటేజ్, సిజిపిఏ అయితే సిజిపిఏ ఎంటర్ చేయాలి. ఆ తర్వాత పాస్ అవుట్ ఇయర్, మీరు ఏ సంవత్సరంలో డిగ్రీ పాస్ అయ్యారో ఇందులో ఎంటర్ చేయాలి. ఆ తర్వాత మీరు చదువుకున్న విద్యా సంస్థ ఏపీలో ఉందా, అవుట్ ఆఫ్ ఏపీలో ఉందా. విత్ ఇన్ అయితే ఏపీ లోపు, అవుట్ ఆఫ్ ఏపీ అంటే ఏపీ అవతల, విత్ ఇన్ ఏపీ అయితే మీకు జిల్లాలు వస్తాయి. ఈ జిల్లాల్లో ఇప్పుడు నేను బై డిఫాల్ట్ ఇక్కడ ఒక జిల్లా సెలెక్ట్ చేశాను. ఆ జిల్లా సెలెక్ట్ చేయగానే ఇవన్నీ కూడా పాపప్స్ అన్నమాట. మీరు జస్ట్ సెలెక్షన్ చేసుకోవడం వరకే. ఈ జిల్లా సెలెక్ట్ చేయగానే ఇక్కడ యూనివర్సిటీ సెలెక్షన్ వస్తుంది. యూనివర్సిటీ సెలెక్షన్ చేసుకుంటారు. ఇక్కడ మీ డిగ్రీ సర్టిఫికేట్ ఏదైతే ఉందో ఆ డిగ్రీ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి. ఆ తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేయాలి.
ఇలా సబ్మిట్ మీద క్లిక్ చేయగానే మీ యొక్క డేటా అనేది కంప్లీట్గా సేమ్ ఇక్కడ యాప్లో వచ్చినట్టే సిస్టంలో కూడా మీరు ఇంట్లో చేసుకున్నప్పుడు ఇక్కడ successfully submitted for web application ID అని చెప్పి మీ యొక్క వెబ్ అప్లికేషన్ ఐడి అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా మీ అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత మీకు అప్లికేషన్ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పి మీ యొక్క రెఫరెన్స్ ఐడి అనేది రావడం జరుగుతుంది. ఓకే అండి, ఇది మీరు ఇంటి దగ్గర నుండే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి అప్లై చేసుకునేవారు నేను చెప్పిన విధంగా మీరు అప్లై చేసుకుంటే ఇంటి వద్ద నుండే మీ యొక్క work from home application submit అవ్వడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మీకు ఇంటి దగ్గర అవ్వటం లేదు, ఇంటి దగ్గర మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అవ్వకపోతే దీనికి రెండో మార్గంగా మీ యొక్క దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయంలోకి వెళ్తే అక్కడ సచివాలయ ఉద్యోగులకి ఎంప్లాయీ మొబైల్ అప్లికేషన్ అనే యాప్ ఉంటుంది. ఈ యాప్లో కౌశలం చూడండి, కౌశలం అనే మాడ్యూల్ ఉంటుంది. ఈ మాడ్యూల్ క్లిక్ చేయగానే మీ యొక్క ఇక్కడ క్లస్టర్ సెలెక్ట్ చేసుకోగానే పేరు వస్తుంది. ఇక్కడ మీ పేరు సెలెక్ట్ చేయగానే ఇక్కడ ఓటీపీ వస్తుంది. ఇక్కడ ఓటీపీలో మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఇందాక చెప్పిన విధంగానే పాపులేట్ అవుతాయి. సచివాలయ ఉద్యోగుల యొక్క లాగిన్ ఈ విధంగా వస్తుంది. మీ మొబైల్ నెంబర్, ఓటీపీ వ్యాలిడేషన్ చేస్తారు. ఆ తర్వాత ఇక్కడ ఈమెయిల్ అడ్రస్ అనేది వితౌట్ ఓటీపీ అనేది చేయడం జరుగుతుంది. ఆర్ ఓటీపీ ఉంటే కనుక విత్ ఓటీపీ కూడా చేయొచ్చు ఈమెయిల్ అడ్రస్. ఇది సచివాలయ ఉద్యోగుల యొక్క మాడ్యూల్ అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ graduation, post graduation, ITI, diploma. ఇక్కడ ఎవరైతే 10th class, below 10th class, intermediate ఈ మూడు కేటగిరీలు ఎవరైతే ఉన్నారో వీరు మాత్రం తప్పనిసరిగా మీ యొక్క దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయంలో మాత్రమే అప్లై చేసుకోవాలి. ఇంటి దగ్గర నుంచి అప్లై చేసుకునే లింక్లో బిలో గ్రాడ్యుయేషన్, బిలో ఐటీఐ అనేది ఈ మూడు కేటగిరీస్ అనేవి మీకు ఇవ్వలేదు. ఈ intermediate, 10th class, below 10th class అన్నవారు ఖచ్చితంగా మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయంలో ఉద్యోగుల దగ్గర అప్లై చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఎవరైతే intermediate to 10th class, below 10th class ఉన్నారో వీరికి ఈ క్లాస్ సెలెక్ట్ చేసి ఈ క్లాస్ ఎక్కడ, ఈ స్కూల్ ఆర్ కాలేజ్ ఎక్కడ చదువుకున్నారు అనేది అడ్రస్ టైప్ చేస్తే ఆటోమేటిక్గా సబ్మిట్ అడుగుతుంది. ఎటువంటి సర్టిఫికెట్స్ తీసుకోవడం జరగదు. కేవలం ITI, diploma, graduation, post graduation, PG, పిహెచ్డికి మాత్రమే సర్టిఫికెట్ అడగడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఇది ఇందాక చెప్పాను కదండి, గ్రాడ్యుయేషన్ అయితే గ్రాడ్యుయేషన్ చేస్తున్నారా లేదంటే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశారా. గ్రాడ్యుయేషన్ మీరు ప్రజెంట్ చేస్తున్నారు అంటే కనుక మీ యొక్క గ్రాడ్యుయేషన్ కోర్సు ఎక్కడ, ఇన్స్టిట్యూట్ ఎక్కడ ఉందో ఇక్కడ అడ్రస్ ఫిల్ చేస్తే ఆటోమేటిక్ ఎటువంటి సర్టిఫికేట్ తీసుకోదు. నేను ఇందాక చెప్పాను కదండి మీకు, minimum ITI above, ITI and ITI above ఎవరైతే మీరు ఎడ్యుకేషన్ పూర్తి చేశారో వారికి మాత్రమే సర్టిఫికెట్ ఫోటో అడగడం జరుగుతుంది.
ఇదిగోండి, స్టార్టింగ్ ఈ విధంగా వస్తుందన్నమాట. ఇలా ఇక్కడ లాంగ్వేజెస్ ఏవైతే ఉన్నాయో ఈ లాంగ్వేజెస్ మీకు ఏ లాంగ్వేజెస్ వచ్చనేది మీకు ఇక్కడ సెలక్షన్ చేస్తారు. ఇదిగోండి, ఇక్కడ మీ యొక్క కోర్సెస్, మీరు ఏం చదువుకున్న గ్రాడ్యుయేషన్లో మీ కోర్స్ ఏంటనేది లిస్ట్ రావడం జరుగుతుంది వారి లాగిన్లో. అలాగే ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ పర్సంటేజ్ దగ్గర ఇదిగోండి పర్సంటేజా, CGPA, CGPA 1.1 to 5, CGPA 1 to 10. ఎందుకంటే చాలా కాలేజెస్లో ఇప్పుడు CGPA system అనేది అవైల్ చేసుకోవడం జరిగింది కాబట్టి CGPA option కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ CGPA option ఇచ్చిన తర్వాత ఇక్కడ మీ యొక్క పాస్ అవుట్ ఇయర్ ఎప్పుడు పాస్ అయ్యారు ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ మీ యొక్క సర్టిఫికెట్ ఫోటో తీసిన తర్వాత మీ కాలేజ్ అడ్రస్ ఎంటర్ చేయాలి. మీ కాలేజ్ అడ్రస్ కూడా ప్రతిదీ కూడా ప్రీ పాపులేట్ అవుతుంది. జస్ట్ మీ కాలేజ్ యొక్క పేరు చెప్తే చాలు, ఇందులో సెలక్షన్ చేస్తారు. ఆ తర్వాత ఈ కాలేజ్ అనేది ఏపీలో కాకుండా అవుట్ ఆఫ్ ఏపీ అయితే కనుక అవుట్ ఆఫ్ ఏపీ సెలెక్ట్ చేసుకుంటే మీకు ఇక్కడ స్టేట్స్ ఇస్తారు. ఈ స్టేట్స్లో ఏ స్టేట్లో చదువుకున్నారో ఆ స్టేట్ ఎంటర్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా స్టేట్ సెలెక్ట్ చేసుకుని సబ్మిట్ కొడితే ఇది గ్రామ వార్డు సచివాలయంలో సబ్మిట్ చేసినప్పుడు ఈ విధంగా పాపప్ మెసేజ్ రావడం జరుగుతుంది. ఇది రెండో విధానం. ఈ విధానం ద్వారా కూడా మీరు మీ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. ఇలాగే ఎవరైతే సచివాలయంకి దూరంగా ఉన్నారో వారు, అలాగే వేరే చోట సచివాలయంకి దూరంగా వేరే చోట ఊరు వెళ్ళారో లేదంటే ఏపీలోనే వేరే చోట ఉంటే కనుక, మైగ్రేషన్ అయితే కనుక దగ్గరలో ఉన్న సచివాలయంకి మీ ఆధార్ కార్డు తీసుకెళ్ళి ఇక్కడ సెర్చ్ బై UID అనే ఆప్షన్ ద్వారా మీరు ఏ గ్రామ వార్డు సచివాలయం నుంచి అయినా సరే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. అలాగే త్వరలో ప్రభుత్వం వారు మీ యొక్క సర్టిఫికేట్స్ అనేవి వ్యాలిడేషన్ చేసుకున్న తర్వాత ఇక్కడ కొత్తగా ఒక ఆప్షన్ ఇవ్వడం జరిగింది, సెలెక్టెడ్ క్యాండిడేట్ డీటెయిల్స్ అని. త్వరలో వీరికి సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ పేర్లు రావడం జరుగుతుంది, వీళ్ళకి నోటిఫికేషన్స్ కూడా రావడం జరుగుతుంది. తద్వారా ఇండస్ట్రీస్కి, యువతకి అనుసంధానకర్తగా ప్రభుత్వం ముందడుగులు వేయబోతుంది. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గమనించి ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే ఏదైతే ఉందో ఈ సర్వేని అందరూ కూడా యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you.